Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, శాంతి, మీ కుటుంబాలకు రక్షణ అనుగ్రహింపబడునుగాక. ఈరోజు మీ ఎదుటికి రావటానికి కారణము ఏమిటంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాలలో నుండి ఈ రీతిగా మనమందరిమీ మరి ఒకే ఆత్మ అనగా పరిశుద్ధాత్మని యొక్క సహాయము కొలది అందరిమీ ఆ మహోన్నతుని యొక్క ప్రేమను బట్టి, క్రీస్తు యేసు త్యాగమును బట్టి మనందరిమీ ఒకే భాషలోకి మరలా మార్పు కలగటము యేసయ్య ప్రాణ త్యాగము ద్వారాగా మనందరిమీ దేవుని యొక్క ప్రేమను తెలుసుకోవటానికి సహాయపడిన వాడు ఎవరయ్యా అంటే ఎవరు? అందరినీ నడిపిస్తున్న ఆత్మస్వరూపి, సమస్త మానవాళి ఎందరైతే ఆయనని ఆహ్వానిస్తారో, ఎందరైతే ఆయన యొక్క సాంగత్యమును, ఆయన స్నేహాన్ని కోరతారో, ఆయన కవిగిలిలో దాగి ఉండటానికి ఆయన హస్తముల కిందకి వస్తారో, ఆ సర్వశక్తి కలిగిన వాడు మహోన్నతుడు ఎవరో కాదు, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క పరిశుద్ధాత్మని యొక్క సహాయమే. Praise the Lord. ఈరోజు ఈ యొక్క సందేశము లేక ఈ కౌంటరు ఎవరికై అంటే ఏమండి, కరుణాకరు సుగుణ, బ్రోకరైన లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు లాంటి వారి యొక్క మనోనేత్రాలు వెలిగించటానికి భగవంతుడే వచ్చి ప్రాణము త్యాగము ద్వారాగా సమాధానము లేని మానవుడు సమాధానము లేకుండా పాపమనే దాస్యమనే కాడి కింద ఉన్న మానవుణ్ణి సమాధానము పరచాలని, ధర్మశాస్త్రము చేయలేని దానిని కృప, ప్రేమ, త్యాగం చేసి చూపించినది. ధర్మశాస్త్రము నిరూపించలేనిది, ధర్మశాస్త్రము చేయలేనిది క్రీస్తు యేసు ప్రేమ అని చెప్పవచ్చు. ఏమండి, మనము ఈ యొక్క బుద్ధిహీనులతో ఇలాంటి చీకటిలో సంచరిస్తున్న ఇలాంటి మనుషులతో మాట్లాడితే ఏమండి, వీళ్ళు వినరు కదా, వీరు వినకపోగా ప్రభువు వారిని దూషిస్తారు, ప్రభువు వారిని అవమాన పాలు చేయాలని చూస్తున్న ఈ యొక్క అపవిత్రులు, ఈ యొక్క బుద్ధిహీనులు మత స్వేచ్ఛ, మత స్వాతంత్రము హక్కులు ఉన్నప్పటికీ, రాజ్యాంగములో పొందుపరిచినప్పటికీ, Article 25, Article 26, Article 27, Article 28 ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు ఉన్నప్పటికీ ఇలాంటి బుద్ధిహీనులు దేవుని మాటని వింటున్నారా? మానవుడు సమాధానము లేకుండా, మానవుడు సమాధానమును విడిచిపెట్టి, మానవుడు మరి ఎవరి ద్వారాగా ఎవరి పాదాలను సమీపిస్తే మానవునికి మనశ్శాంతి సమాధానము కలుగుతుందో ఆ మహోన్నతుడైన ప్రభువుని యేసు క్రీస్తు వారిని తెలుసుకోలేకపోతున్నాడు మానవుడు. ఈ ఘట్టము ఎక్కడ చూస్తాం మనము? ఆదికాండము 11వ అధ్యాయములో నెమురో, ఈ నెమురో అనేవాడు విగ్రహారాధన చేయించితే ఆరాధన చేస్తున్నప్పుడు అంతకుముందు భాష లోకమంతా ఒకే భాష, కానీ భాషలన్నీ కూడా తారుమారు జరిగింది. ఏమండి, ఒకని మాట ఒకనికి అర్థం కాకున్నట్లుగా మనము ఆది కాండములో చూస్తాం. 11వ అధ్యాయంలో నెమురో అనేవాడు మరి బాబేలు గోపురం దగ్గర దేవుడు మనుషుల భాషలు ఒకని భాష ఒకనికి అర్థం కాకున్నట్లుగా ఆ భాషలు అర్థం కాకున్నట్లుగా చేసినట్లుగా మనం చూస్తాం. అయితే ఒకని భాష ఒకనికి అర్థం కాలేదు. అలాగా జరగటానికి కారణం ఏమిటి అంటే, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్న ఆ దేవుడు ఈ నెమురో యొక్క సారథ్యములో వాని యొక్క గవర్నమెంట్, వాని యొక్క ఇంజనీరు, మరి బాబేలు గోపురానికి ఇంజనీరు ఎవడు? నెమురో. ఈ నిమ్రో అనేవాడు బాబేలు గోపురానికి ఇంజనీరు. వాని యొక్క సారథ్యములో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారా అంటే లేదు, లేదు. ప్రజలందరికీ వీడి ద్వారాగా అపాయము కలగబోతుంది, అపాయము కలగబోతుంది. కనుక ఈ నెమురో వాడి మాట ప్రజలకి అర్థం కాకున్నట్లుగా, ఒకని మాట ఒకడికి అర్థం కాకున్నట్లుగా భాషలు తారుమారు చేశాడు దేవుడు. అయితే క్రీస్తు యేసు కలవరిగిరిలో మానవ జాతిగా, మానవుడిగా, మానవ మనిషిగా, మనిషి కుమారుడుగా, దైవ కుమారుడు మనిషి కుమారుడిగా వచ్చి దేవుడే తన యొక్క పిల్లల కోసము ప్రాణం పెట్టడానికే భగవంతుడే వచ్చి కలవరిగిరిలో మూడు మేకుల మధ్య, ఆకాశానికి భూమికి మధ్య ప్రాణం పెట్టాడు మన ప్రభువారు. అయితే బాబేలు గోపురం కాడ భాషల తారుమారైతే ఏమండి, క్రీస్తు యేసు రక్తము చిందించిన తర్వాత ఆయన మరి ఆరోహణము అయిన తర్వాత, తండ్రి కుడిపాసమందు ఆరోహణము అయిపోయిన తర్వాత పెంతుకోస్తు దినమున చూడండి ఎంత కరుణామయుడో. ఆ రోజు నెమురో అనేవాడి యొక్క పరిపాలనలో భాషల తారుమారైతే యేసు దైవ కుమారుడు యొక్క సృష్టికి ఆయన రక్తము ద్వారాగా మోక్షము సిద్ధించేటట్టు చేశాడు మరలా ఆ కరుణామయుడు. ఏమండి, నెమురో అనేవాడు, ఈ నెమురో అనేవాడు యొక్క పరిపాలనలో ప్రజలందరూ కూడా భయంకరమైన శిక్షకి పాత్రులుగా తీర్చబడుతూ ఉంటే ఆ శిక్ష నుంచి తప్పించి వాని క్షేమము నిమిత్తము భాషల తారుమారు చేస్తే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టి రక్త ప్రోక్షణ చేసిన తర్వాత ఆయన మేడగది పైన ఇంచుమించు 120 మంది ఉపవసించి పెంతెకోస్తు దినమందు దేవుని యొక్క ఆత్మ కోసము, పరిశుద్ధాత్మ శక్తి కోసము కనిపెట్టుకొని ఉన్న ఆ తరుణములో ఒకసారిగా విభాగింపబడిన అగ్ని నేలకల వలె బలమైన గాలి ద్వారాగా ఆ యొక్క మేడగది పైకి దేవుని ఆత్మ వస్తే, అగ్ని విభాగింపబడుతూ ఉంటే, ఒక్కొక్కరి మీద రాలుతూ ఉంటే, ఆ యొక్క అగ్ని తాకిడికి, ఆత్మ తాకిడికి ఒక్కొక్కరు అన్య భాషలో మాట్లాడటం మొదలుపెట్టారండి. Praise Lord. బాబేలు గోపురం కాడ, బాబేలు గోపురం దగ్గర భాషలు తారుమారైతే, నిమ్రో అనేవాడి పరిపాలనలో భాషలు తారుమారైతే, క్రీస్తు యేసు అనే నామం పేరిట అందరూ సమకూడి మేడగది పైన ఉన్నట్లయితే, ఉండి ఆ యొక్క ఆత్మ కోసం కనిపెట్టుకున్న ఆ తరుణములో యేసు ఆత్మను పంపించి పరిశుద్ధాత్మ శక్తి ద్వారాగా అన్య భాషలో మాట్లాడటం మొదలు పెడితే, అప్పుడు దాకా ఒకని భాష ఒకరికి అర్థం కాలేదు. బలమైన ఆత్మను పొందుకొని మేడగది పైన ప్రచండమైన అగ్నితో అందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై భాషలు మాట్లాడుతూ ఉంటే ఒకే భాష మరలా ఉత్పన్నమయ్యి, ఆనాడు బాబేలు గోపురం దగ్గర భాషలు తారుమారైతే పెంతెకోస్తు దినమున 120 మంది మేడగది పైన పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములో క్రీస్తు యేసు నామము పేరిట మోకరించి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని అన్య భాషలు పలుకుతూ ఉంటే, ఆ రోజు ఆ దినాన సుమారు 14 రకాలైన దేశ భాషలు కలిగిన వారు ఆ ప్రాంతానికి వస్తే, వారందరితో అన్య భాషలు మాట్లాడుతూ మొదలు పెడితే, పెంతెకోస్తు దినమున 14 దేశ భాషలు కలిగిన వారందరూ కూడా సుమారు ఒక్క ప్రసంగానికి 3000 మంది బాప్తిసం పొందారు. ఏమండి, ఒకే ఒక ప్రసంగం, పేతురు ఒక ప్రసంగం చేస్తే 3000 మంది, 3000 మంది మారు మనసు ప్రకటించి పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసము పొందారు. Praise the Lord. మానవుని యొక్క అతిక్రమము, మొదటి మానవుని యొక్క తిరుగుబాటుకి పాపం అనేది ప్రక్షాళన అయితే, మరలా అదే మానవుడు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నప్పుడు భాష అనేది ఎంత వరమండి. నాడు మూగవాళ్ళు అల్లాడిపోతున్నారు, నేలక స్వరం లేక, వారి కళ్ళ ముందలే ఎన్నో ఆపదలు చుట్టుముట్టుతూ ఉంటే, ఆపదలు జరుగుతూ ఉంటే, మరి నోరు ఉంటే అది అక్కడ ప్రమాదం జరుగుతుంది, అక్కడ ప్రమాదం జరుగుతుంది, అక్కడ ప్రమాదం ఉంది అని నోరు తెరిచి చెప్పటానికి నోరు లేక ఎంతో మంది అల్లాడిపోతూ ఉంటే, మరి భాష అనేది వరము అని నేను చెప్తున్నాను. అలాంటి భాషని ఏమండి, దేవుడు ప్రేమించి మానవుడు ఈ రెండు కూడా ఏమండి, ఇనికిడి అంటే వినపడటము, భాష. మనుషుడికి ఇనికిడి, చెవుకి ఇనికిడి, భాష ఉన్నతమైన స్థానాలలో ఉన్నది. నీకు చెప్పునది నీకు చెవు ఇనికిడి లేకపోతే చెవిటోడు ముందల శంకు ఊదినట్లే, శంఖం ఊదినట్లే అన్నట్లుగా మరి భాష అనేది ఎంత వరము. వినికిడి అనేది వరమే, భాష అనేది వరమే. ఈనాడు ఈ రెండు కోల్పోయి ఎంతమంది దుఃఖపడుతున్న వారు ఉండవచ్చు. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారిని యందు విశ్వాసం ఉంచండి. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. అనగా మానవుడు పాపములో శాపములో తిరుగుబాటు చేసి దేవుని మీద తిరుగుబాటు చేసిన ఆ తిరుగుబాటు తత్వమునకు మరి దేవుడు సమాధానపరచాలని సృష్టికర్తే వచ్చి ప్రాణం పెడితే, ఈ మూర్ఖ శిఖామణులు బోకరైన మరి బోకరును, మరి లలిత కుమారు, మరి రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగ్గున, ఇలాంటి మూర్ఖత్వములో మూర్ఖులుగా ఉన్న వీరందరూ కూడా మార్పు కలగాలి, వీరి హృదయాలు వెలిగించబడాలి, వీరి మీద ఉన్న పాపము శాపము తొలగిపోవాలి అని ఎన్నో మెసేజీలు, ఎన్నో వాక్య ఉపదేశాలు, ఎంతో మంది నా సహోదరులు, దైవ సేవకులు ప్రయాసపడుతూ ఉంటే, ఈ మూర్ఖులు నోటికొచ్చినట్లుగా ప్రలోభాలు పలుకుతూ, దేవుని ప్రజల మీద దుమ్మెత్తి పోస్తూ, ప్రతి ఒక్కరూ మీకు పర్మిషన్ ఉందా, నీకుందా అడగటానికి పర్మిషన్ అని అడుగుతున్నాను నేను. కరుణాకరు సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు, నీవు ప్రశ్నిస్తానికి నీకు అవకాశం లేదు, నీకు పర్మిషనే లేదు. నీవు క్రైస్తవాన్ని ప్రశ్నించే హక్కు నీకేడుంది? మొదటిగా నీవు పాపివి, పాప కోపములో ఉన్నవారివి మీరు. మీరు పాపమనే, శాపమనే, దాస్యమనే కాడి కింద ఉన్నవారు. పరిశుద్ధులని ప్రశ్నించే హక్కు మీకు లేదు. సృష్టికర్త రక్తములో కడగబడిన పరిశుద్ధుడు ఎక్కడా? అపవిత్రమైన పెదవులు కలిగిన వారు మీరెక్కడా? మీకు ప్రశ్నించే అధికారము లేదు. కనుక ఇది కరుణాకర్ సుగుణ, బోకర లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు, మీలాంటి వ్యక్తులందరికీ ఈ నా కౌంటర్. పెంతుకోస్తు దినమున అన్య భాషలు మాట్లాడటం మొదలు పెడితే, అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయములో అన్య భాషలు మాట్లాడటం మొదలు పెడితే ఒకే భాష ఆనాడు ఆది కాండము 11వ అధ్యాయములో భాషల తారుమారు జరిగితే నిమ్రో దగ్గర మరలా పెంతుకోస్తు దినమున క్రీస్తు యేసు అనే నామమున వారు సమకూర్చబడి మేడగదిపై పరిశుద్ధాత్మ దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్న ఆ కారణములో, ఆ తరుణములో ప్రభువు వారి యొక్క ఆత్మని నింపుకొని భాషలో మాట్లాడటం మొదలు పెడితే సుమారు 14 దేశ భాషలు కలిగిన వారు ఆ యొక్క స్థలానికి వచ్చినప్పుడు వారందరూ కూడా భాష వారందరికీ అర్థమవుంది. ఆ అర్థమైన ఆ యొక్క మాటను బట్టి మారు మనసు తెలియజేసి 3000 మంది బాప్తిసం పొందారండి. Praise the Lord. ఇలాంటి మూర్ఖులు కూడా రక్షణ పొందుదురుగాక. ఇలాంటి మూర్ఖులు బాప్తిసం పొందుదురుగాక. ఈ మూర్ఖుల పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడునుగాక. ఇలాంటి మూర్ఖుల కోసమే ఈ నా కౌంటర్. Praise the Lord. ప్రభు వీరి కన్నులు వెలిగించునుగాక.